వరలక్ష్మి వ్రతం కోసం ఇంటికి వచ్చే సుమంగళుల కోసం తమ పూజలో ఉంచేందుకు ఈ అందమైన కుబేరం రూపంలో సెట్టు ఏర్పాటు చేశారు. ఇరవై ఐదు సెట్లు వారి కోసం సిద్ధం చేసుకున్నాము. ఈ కుబేరం అంటే ఏమిటి? దాన్ని ఎందుకు ఉపయోగించాలి? ఖచ్చితంగా పెట్టుకోవచ్చా? ఇక్కడ చిన్న వివరణ. ఆ సంప్రదాయంలో అరికి, నెళ్ల వంటి అన్నీ దీంట్లో దాచుకున్నారు. తగ్గని అపారమైన సంపద ఇవ్వడానికి వారు ఈ విధంగా చేశారు. కుబేర సెట్టులో మహాలక్ష్మిని, శంఖ, చక్ర, నామాలు ఏర్పాటు చేస్తాము. వస్తువులు ఎక్కువగా ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. ఈ కుబేర సెట్టును కూడా మనం ఉపయోగిస్తాము. సెట్టులో మధుచక్రం, మణివిధ్ ఉన్నాయి. దీన్ని అన్నీ ఈ విధంగా అరికి తోడుగా జాగ్రత్తగా బాగా కలిపి మన పవిత్ర పూజలో ఆధ్యాత్మికంగా పెట్టి ఆరాధన చేయవచ్చు. పిల్లలు పిలిస్తే మనం వస్తాము, కానీ వారికి ఇష్టమైన సాకులు తీసుకుని పిలవకపోతే మహాలక్ష్మితో సరైన వస్తువులు కలిపి ఉంచితే ఆరాధన పూర్తి అవుతుంది. పరిపూర్ణత మనలోనూ వస్తుంది. ఈ సెట్టును వ్యక్తిగతంగా కుబేరం ప్రకారం ఏర్పాటు చేసినట్లయితే ప్లేట్తో వస్తుంది. మీరు కూడా ఆ విధంగా వస్తువులను సెట్ చేసుకోవచ్చు. లక్కీ పోస్ట్ వాట్సాప్ నంబర్ కోసం సంప్రదించండి.